హనుమంతుడు మరియు బలవంతుడైన వాలి మధ్య జరిగిన ఘర్షణ గురించి ఒక కథ ఉంది. వాలి అహంకారి, ప్రపంచంలో ఎవరూ తనను ఓడించలేరని లేదా తనను ఎవరూ ఎదుర్కోలేరని నమ్ముతారు. ఒకరోజు తన సొంత బలంతో మత్తులో ఉన్నప్పుడు వాలి అడవిలోకి వచ్చి ప్రజలను బెదిరిస్తూ వారిపై అరుస్తూ ఉంటాడు. ఆ సమయంలో రామభక్తుడు హనుమంతుడు అడవిలో ధ్యానం చేస్తూ ఉంటాడు. వాలి అరుపులు అతని ధ్యానానికి భంగం కలిగిస్తూ ఉంటాయి. హనుమంతుడు వాలితో, వానర రాజా, నువ్వు నిజంగా చాలా శక్తివంతుడివి. నిన్ను ఎవరూ ఓడించలేరు. కానీ నువ్వు ఇలా ఎందుకు అరుస్తున్నావు అని అడుగుతాడు. ఇది విన్న వాలి కోపంగా, నువ్వు ఎవరినైతే పూజిస్తావో నేను ఆ వ్యక్తిని కూడా ఓడించగలను అని హనుమంతుడితో సవాలు చేస్తాడు. రాముణ్ణి ఎగతాళి చేస్తున్న వాలిని చూసి హనుమంతుడు కోపంగా ఇలా అంటాడు. వాలి, నీ సవాలును స్వీకరిస్తున్నాను. మరుసటి రోజు సూర్యోదయం సమయంలో ఇద్దరము ద్వంద్వ పోరాటం చేయాలని అనుకుంటారు. మరుసటి రోజు హనుమంతుడు ద్వంద్వ పోరాటానికి సిద్ధమవుతుండగా బ్రహ్మ అతని ముందు ప్రత్యక్షమవుతాడు. వాలి సవాలును స్వీకరించకుండా హనుమంతుణ్ణి నిరోధించడానికి బ్రహ్మ ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ హనుమంతుడు వాలి నా ప్రభువు రాముణ్ణి సవాలు చేశాడని చెప్తాడు. ఈ సందర్భంలో నేను అతని సవాలును తిరస్కరిస్తే ప్రపంచంలో నా గురించి ఏమనుకుంటారు? కాబట్టి నేను అతనికి ఒక పాఠం నేర్పించాలి అని అంటాడు. ఇది విన్న బ్రహ్మ, సరే, ద్వంద్వ పోరాటానికి వెళ్ళు. కానీ నీ శక్తిలో 10% మాత్రమే తీసుకొని మిగిలినది నీ ప్రభు పాదాల వద్ద అప్పగించు. పోరాటం తర్వాత నువ్వు ఈ శక్తిని తిరిగి పొందవచ్చు అని అంటాడు. ఇది విన్న హనుమంతుడు అంగీకరించి తన మొత్తం శక్తిలో 10% మాత్రమే తీసుకొని వాలిని ఎదుర్కోవడానికి బయలుదేరతాడు. హనుమంతుడు బ్రహ్మ వరం ప్రకారం మైదానంలోకి అడుగుపెట్టగానే హనుమంతుడి బలంలో సగం వాలి శరీరంలోకి ప్రవేశిస్తుంది. వాలి తన శరీరంలో అపారమైన శక్తి ఉప్పొంగినట్లుగా భావించడం ప్రారంభిస్తాడు. తనలో శక్తి సముద్రం ఉప్పొంగినట్లు అనిపిస్తుంది. కొన్ని క్షణాల తర్వాత తన శరీరంలోని సిరలు పగిలినట్లుగా, రక్తం చిమ్మినట్లుగా బాధితుడుగా అనిపిస్తుంది. అకస్మాత్తుగా బ్రహ్మ అక్కడ ప్రత్యక్షమై, నిన్ను నువ్వు బతికించుకోవాలనుకుంటే హనుమంతుడి నుంచి మైళ్ళ దూరం పారిపో, లేకుంటే నీ శరీరం పగిలిపోతుంది అని వాలితో చెబుతాడు. వాలికి ఏమీ అర్థం కాదు. కానీ బ్రహ్మ ఇలా చెప్పడం చూసి ఏదో తప్పు జరిగిందని అతనికి అర్థమవుతుంది. మరియు అతడు వెంటనే అక్కడి నుంచి పారిపోతాడు. చాలా మైళ్ళ దూరం వెళ్ళిన తర్వాత అతనికి ఉపశమనం లభిస్తుంది. అతను బలహీనంగా అనిపించడం ప్రారంభిస్తుంది. అప్పుడు బ్రహ్మ తన ముందు నిలబడి ఉండటం చూసి అప్పుడు బ్రహ్మ ఇలా అంటాడు, నువ్వు ప్రపంచంలోనే అత్యంత శక్తివంతుడిగా భావిస్తావు. కానీ హనుమంతుడి బలంలో ఓ చిన్న భాగాన్ని కూడా నువ్వు నిర్వహించలేకపోతున్నావు. హనుమంతుడు తన శక్తిలో 10% మాత్రమే తీసుకుని నీతో పోరాడటానికి వచ్చాడు. నేను అది నీకు చెప్దామని అనుకుంటున్నాను అని బ్రహ్మ చెబుతాడు. అతను తన శక్తినంతా తీసుకుని వచ్చి ఉంటే ఏమి జరిగి ఉండేదో ఆలోచించు వాలి అని అంటాడు. తన తప్పును గ్రహించిన వాలి హనుమంతుడికి నమస్కరించి, హనుమ, అపారమైన బలం ఉన్నప్పటికీ నువ్వు ప్రశాంతంగా ఉండి రాముణ్ణి ప్రార్థిస్తూ ఉన్నావు. నన్ను క్షమించు అని క్షమాపణ కోరతాడు.